క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. మే నెల 25వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 145వ కీర్తన 14వ చరణం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా దేవుణ్ణి నమ్మినప్పటికీ, దేవుని వాక్యమును వింటున్నప్పటికీ, ఆయా సమయాలలో మన చుట్టూ కలుగుతున్నటువంటి సమస్యలను బట్టి, మన జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి కృంగిపోతూ ఉంటాం. కొన్నిసార్లు నిస్సహాయ స్థితిలో పడిపోతూ ఉంటాం. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కొన్నిసార్లు ఆదరించువారు, లేవనెత్తువారు లేక, బలపరిచేవారు లేక మరింతగా కృంగిపోయి మరింతగా బలహీనమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో మన జీవితంలో చూస్తూ ఉంటాం. అయితే భక్తుని ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను పడిపో వారందరినీ ఉద్ధరించేవాడనై ఉన్నాను, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడనై ఉన్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, లేవలేని స్థితిలో ఉన్నట్లయితే భయపడకు, బాధపడకు. ఎవరు నన్ను ఆదరిస్తారు? ఎవరు నన్ను ఓదారుస్తారు? ఎవరు నన్ను బలపరుస్తారు? ఎవరు నన్ను లేవనెత్తుతారని ఎవరి వైపు ఎదురు చూడకు. ఈ లోకంలో ఎవరూ మనకు సహాయం చేయకపోయినా, మనం ఏ స్థితిలో ఉన్నా మనల్ని లేవనెత్తగల దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఒకసారి ఆయన వైపు చూసి నిరీక్షణతో, విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అవును తండ్రి, కొన్నిసార్లు అపజయాల పాలైనప్పుడు, అవమానాల పాలైనప్పుడు, కొన్నిసార్లు జీవితంలో ఓడిపోయినప్పుడు కృంగిపోయినటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. సూటిపోటి మాటల చేత ఇంట్లో వారు, వీధిలో వారు, సంఘంలో వారు, అయిన వారు, కానివారు అందరూ కలిసి గొంతెత్తి మాట్లాడినప్పుడు ఎదురు సమాధానం చెప్పలేక కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉంటున్నాం. ఆ పరిస్థితిలో ఒంటరి వారమే, ఎవరు సాయం చేస్తారు, ఎవరు నన్ను తిరిగి లేవనెత్తుతారన్నటువంటి నమ్మకంతో, ఆశతో ఎదురు చూస్తున్నాము తండ్రి. ప్రభువా, ఈరోజు మీరు మాతో మాట్లాడారు. నేనున్నాను, నేను పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడనని, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడనని మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఇదిగో నీ వైపు చూస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. పడిపోయిన స్థితిలో నుండి లేవనెత్తండి, ఓడిపోయిన చోటనే గెలిపించండి, అవమానపరిచిన వారి కళ్ళ ఎదుట మమ్మల్ని గొప్ప చేసి తద్వారా మీ నామమును మహిమపరచుకొనమని, భక్తుని వలె మేము సాక్ష్యం ఇచ్చినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.